ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించిపోతున్నాను. ఇది 34 అడుగులు వెడల్పు ఉంటుంది, 50 అడుగులు లోతు అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది ఫుల్ ఫర్నిచర్ వర్క్తో రెడీ టు మూవ్ హౌస్ ఇది టోటల్ మొత్తం అంతా కూడా. సో ప్రైస్ ఎంత, ఎక్కడుంది, ఏంటి అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు చూడండి. ముందుగా ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ ఇల్లు వచ్చేసరికి నెల్లూరులో ఉండడం జరిగింది. రైల్వే స్టేషన్ నుంచి జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. నెల్లూరు బాలాజీ గార్డెన్స్ అయితే రావడం జరుగుతుంది. చైతన్య నగర్ ఏరియా పరంగా అయితే ఉంటుంది ఇది మొత్తం అంతా కూడా. సో లోపలికి వెళ్దాం, ఇల్లు ఎలా కట్టారు, ప్రైస్ ఎంత చెప్తున్నారో ఏంటి అని కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ఇది టోటల్గా ల్యాండ్ అంతా కూడా మనకి 23 అంకణంస్ అయితే వస్తుంది. కట్టుబడి వచ్చేసరికి 21 అంకణం అయితే ఉంటుంది. అదే మనకి సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక 3.93 cents వరకు రావడం జరుగుతుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఇది ఈశాన్యం వల్ల మనకి ఒక ట్యాప్ పాయింట్ బోర్ అయితే ఇచ్చేసారు. అండ్ అలాగే దీనికి ఉత్తరం పక్కన కొంచెం ప్లేస్ అనేది ఎక్కువగానే వదిలేరు ఫ్రెండ్స్. 3.5 అడుగులు ప్లేస్ వదిలేరు. అండ్ బ్యాక్ సైడ్ మనకి సౌత్ సైడ్, వెస్ట్ సైడ్ అంతా కూడా 2-2 ఫీట్ సెట్ బ్యాక్స్ అయితే వచ్చేసాయి. ఒకసారి తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. టేక్ డోర్ ఇచ్చారు, ఇది మెయిన్ డోర్ అనేది. టోటల్ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ తీసుకున్నారు. అండ్ ఈ ఫాల్ సీలింగ్లో మనం గమనించుకున్నట్లయితే బార్డరింగ్ వర్క్ అంతా కూడా బ్లూ కలర్ కోవలైటింగ్ తీసుకున్నారు. సెంటర్లో కరువు షేప్ డిజైన్ అయితే ఒకటి ఇచ్చారు ఇక్కడ. ఈ హాల్ వచ్చేసరికి 15 అడుగులు పొడవు ఉంటుంది, 12-9 వెడల్పుతో రావడం జరిగింది. ఉత్తరం పక్కన ఒక విండో తీసుకున్నారు. అట్లాగే మనకి ఆ పక్కన దక్షిణం పక్కన కూడా ఒక విండో ఇచ్చారు. అండ్ ఇందులో మనకి ఏంటంటే టీవీ యూనిట్ అనేది యూపీవీసీతో చేయించారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడండి, టోటల్ ఇదంతా కూడా యూపీవీసీ మెటీరియల్ ఇది. సో ప్రింటెడ్ టైప్ డిజైన్ అయితే తీసుకున్నారు ఇందులోని. సో యూపీవీసీలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చేసుకోవచ్చు. వాటర్ పడినా కూడా అంత తొందరగా పాడవదు, చెదలు కూడా పట్టవు. యూపీవీసీ మెటీరియల్తో చేయించారు. అండ్ గ్లాస్ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. ఈ పక్కన పార్టీషన్ ఇది, అదంతా కూడా డైనింగ్ ఏరియా వస్తుంది. సో టోటల్గా గ్లాసీ ఫినిషింగ్ లుక్లో అయితే కనబడుతుంది. అండ్ మెరూన్ కలర్ తీసుకున్నారు ఇది. చాలా బాగుంది. అండ్ మనం కొంచెం పక్కకు వెళ్ళినట్లయితే ఈ పార్టీషన్ దాటిన తర్వాత అంతా డైనింగ్ ఏరియా. అక్కడ కార్నర్లో వ్యానిటీ యూనిట్ కూడా ఒకటి ఇచ్చేసారు. ఇందులో మనం గమనించుకున్నట్లయితే ప్రతిదీ కూడా బాగా స్పేషియస్గా అయితే వచ్చింది. 12 8 × 13 సైజులు అయితే ఉంటుంది ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఇది. అండ్ క్రాకరీ యూనిట్ ఇచ్చేసారు. సౌత్ పక్కన కూడా మనకు ఒక విండో ఇచ్చేసారు. కిచెన్ ఓపెన్ కిచెన్ అవ్వడం వల్ల మనకి బాగా పెద్ద కిచెన్లా కనబడుతుంది చూడండి. పెద్ద కిచెన్ కూడా బాగా పెద్దగానే వచ్చింది. పూజా రూమ్ చూసిన తర్వాత కిచెన్ చూద్దాము. సో రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి జస్ట్ 5 కిలోమీటర్సే ఉంటుంది. అండ్ ఇది మనకి సెంట్ల పరంగా 3.9 ఉంటుంది. అదే మనకి స్క్వేర్ యార్డ్స్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఒక 188 sq yds వరకు రావడం జరుగుతుంది.
ఇది పూజా రూమ్. ఇది టోటల్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. అక్కడ చిన్న వెంటిలేటర్ మాదిరిగా తీసుకున్నారు. సో టైల్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే చమాయింపు అనేది రాదు ఫ్రెండ్స్ గోడలకి. అందుకే మనకి కిచెన్లో, పూజా రూమ్లో ఎక్కువగా మనకి తడిపడుతూ ఉంటుంది కదా, అందుకే టైల్స్ ఇస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ యూ షేప్డ్ ప్లాట్ఫామ్ వచ్చింది. తూర్పు పక్కన ఒక విండో ఇచ్చేసారు. టాప్లో ఫాల్ సీలింగ్ ఇది. ఫ్యాన్ కూడా పెట్టుకోవచ్చు, హుక్ ఇచ్చేసారు అక్కడ. బ్లూ కలర్ అయితే యూజ్ చేయడం వల్ల పీస్ఫుల్గా కూడా ఉంటుంది. కలర్ వచ్చేసరికి బ్లూ అయితే యూజ్ చేశారు. అండ్ స్టోరేజ్ స్పేస్ ఇది. ఇదంతా కూడా వుడ్తోనే వచ్చింది. బ్లాక్ గ్లాస్ అయితే యూజ్ చేశారు. అండ్ వాషింగ్ మిషన్ ఏమైనా ఉంటే కనుక లోపలే పెట్టుకోవచ్చు. ఇలా లోపల మనకి ప్రొవిజన్ ఇవ్వడం వల్ల ఏంటంటే సేఫ్టీగా కూడా ఉంటుంది, బయట పెట్టే పనే ఉండదు. అండ్ టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ ఫ్రెండ్స్. ఇది లామినేట్ ఫినిషింగ్ అంతా అని బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ బాస్కెట్స్ అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్ అయితే తీసుకున్నారు. అందులో బటర్ఫ్లై కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో లోపల స్పేస్ అంతా కూడా చూసుకోండి. సిలిండర్ స్పేస్ కూడా అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్, లోపల ఎంత డెప్త్ ఉంటుంది ఏంటి అని చెప్పేసి, అందుకే చూపిస్తున్నాను. సో వ్యానిటీ యూనిట్ కూడా డిజైన్ బాగుంది, చూసారు కదా. సో మీకు నచ్చిందా లేదనేది కామెంట్ చేయండి హౌస్ మొత్తం అంతా కూడా చూసిన తర్వాత. 34 × 50 ఫ్రెండ్స్, టోటల్గా 23 అంకణాలు అయితే వస్తుంది. అదే కట్టుబడి అనుకున్నట్లయితే కనుక కట్టుబడి ఒక 21 అంకణాల వరకు రావడం జరుగుతుంది. సో ఒకసారి ప్రైస్ కూడా మీకు ఇప్పుడే చెప్తున్నాను చూడండి, దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి. ఇలా టోటల్గా ఈ హౌస్ మొత్తం అంతా కూడా ప్రైస్ అనేది మనకి 75 lakhs అయితే చెప్తున్నారు. ప్రైస్ ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్. ఇది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో తీసుకుందాం అనుకునే వాళ్ళు మన ఛానల్లో వీడియో కిందే మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి అది చూసి కాంటాక్ట్ అవ్వండి. మీరు 1 డే బిఫోర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్. ఇది 14.5 × 13 రెండు సైజులు అయితే ఉంటుంది. ఇక్కడ చిన్న డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. ఇది కూడా యూపీవీసీనే ఇది. సో క్లోజ్ చేసేద్దాము. యూపీవీసీ అనేది అంత తొందరగా కాలిపోదు ఫ్రెండ్స్. అండ్ ఇంకొకటి ఏంటంటే దీనివల్ల చెదలైతే అస్సలు పట్టనే పట్టవు. మనకి నార్మల్ వుడ్ ద్వారా పట్టే అవకాశం ఉంటుంది, కానీ వుడ్లో కొంచెం మంచి మెటీరియల్ యూజ్ చేస్తే ఏం పట్టదు కొన్నాళ్ళ వరకుని. యూపీవీసీ అయితే అసలు చెద అనేది అయితే పట్టదు. సో ఇది టోటల్ అంతా కూడా వుడ్తోనే చేయించారు. లోపల అన్నీ కూడా సిమెంట్ బల్లలు వచ్చేసాయి వార్డ్రోబ్లోని. పక్కనే మనం చూసుకున్నట్లయితే ఒక టీవీ యూనిట్ కూడా ఇచ్చేసారు ఇందులో ఎక్స్ట్రా. కానీ చిన్నది మనకి కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే అలా వదిలేయచ్చు అది.
ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది 6.5 × 4.5. ఇది పర్ఫెక్ట్ సైజ్ ఫ్రెండ్స్. ఇది బాగా పెద్దగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది. బాత్రూమ్ సైజ్ కూడా బాగా పెద్దగా వచ్చింది చూడండి. అండ్ వాల్ టైల్స్ మొత్తం అంతా కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి యూజ్ చేసిన కమోడ్ వచ్చేసరికి తాజ్ కంపెనీది అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ ట్యాప్స్ వచ్చేసరికి ఎస్ఎస్ కంపెనీ ట్యాప్ ఎస్ఎస్ అయితే తీసుకున్నారు. ఇవి కంపెనీ చూసుకున్నట్లయితే ప్లంబర్ కంపెనీ అయితే యూజ్ చేశారు ఈ ట్యాప్స్ మొత్తం అన్నీ. సో పదండి వెళ్ళి మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. అండ్ అట్లాగే ఫ్రెండ్స్, ఎవరైనా ఇదే విధంగా హౌసెస్ అనేవి ఏపీ లేదా తెలంగాణ ఎక్కడి నుంచైనా కూడా హౌసెస్ సేల్స్ చేద్దాం అనుకున్నా కూడా మీరు అదే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. నేను చెప్పాను కదా వీడియో కింద మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందని, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. పూజా రూమ్ కూడా బాగా పెద్దగా ఇచ్చారు ఫ్రెండ్స్. మీకు సైజ్ చెప్పలేదు కదా, అది 6 × 3 4 సైజులు అయితే వస్తుంది. అది మనకి గదులు కావచ్చు అండ్ అట్లాగే బాత్రూమ్స్ కావచ్చు, రూమ్స్ కావచ్చు, అన్నీ కూడా బాగా పెద్దగా అయితే వచ్చాయి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది 11 10 × 12 10 సైజులు అయితే ఉంటుంది. ఇక్కడ వార్డ్రోబ్లో మనకి స్లైడింగ్ అయితే వచ్చింది చూడండి, కింద స్లైడింగ్ ఇచ్చారు. అండ్ స్టెప్ కూడా దించారు మనకి సీలింగ్లోని. వుడెన్ ఫినిషింగ్ లుక్లో అయితే కనబడుతుంది. లామినేట్ ఫినిషింగ్ చూడండి, ఇక్కడ మనకి క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్, ఇది టెక్స్చర్ టైప్లో అయితే కనబడుతుంది. ఇది ఒకసారి డోర్ ఓపెన్ చేస్తాను చూడండి, లోపల బాత్రూమ్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోస్ తీయడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. మనం చూసేది ఒక 9 to 10 minutes video అయినా కూడా చాలా టైం పడుతుంది. దీని బ్యాక్గ్రౌండ్ చాలా వర్క్ అయితే ఉంటుంది. సో తప్పకుండా మీకు నచ్చితే ఈ వీడియో అనేది లైక్ చేసి ఎవరైనా ఇల్లులు తీసుకుందాం అనుకునే వాళ్ళకి షేర్ చేయండి. సో దాని ద్వారా ఇంకా కొంచెం మనం మంచి మంచి వీడియోస్ చేయడానికి కొంచెం సపోర్ట్ ఇచ్చినట్లయితే ఉంటుంది. సో తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. సో రైట్, మనం బయటకైతే వచ్చేసాము. పదండి ఒకసారి బయటకు వెళ్ళి పైన ఎలా ఉంది ఏంటి అని కూడా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది 16 అడుగులు పొడవు వచ్చేసింది ఏకంగానే, 14 9 వెడల్పు వచ్చింది. మనకి ఒక కార్ పెట్టుకోవచ్చు, అవసరమైతే ఇంకొక 2-3 బైక్స్ పెట్టుకోవచ్చు, అంత ప్లేస్ అయితే ఇచ్చారు ఇక్కడ. సో ఇది అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ బాత్రూమ్ ఇది. సో బాగుంది, పెద్దగా వచ్చింది చూడండి, చిన్నగా అయితే లేదు, బాగా పెద్దగా ఉంది. స్నానాలకు కూడా ఇబ్బంది అయితే ఉండదు. అండ్ కమోడ్ కూడా వెస్టర్న్స్ కాకుండా ఇండియన్ స్టైల్ తీసుకున్నారు. అంతా వెస్టర్న్ అయితే కొంతమందికి నచ్చుతూ, కొంతమంది ఏంటంటే ఇండియన్ స్టైల్ కూడా తీసుకుంటారు, కొంతమంది కమోడ్స్ ఇట్లాంటివి. సో ఇక్కడ మనకి ఇండియన్ స్టైల్ ఒకటి ఇచ్చేస్తారు బయట వైపు. ఫ్లోరింగ్ కూడా గ్రానైట్ అనేది ఇచ్చారు చూడండి ఇక్కడ. అండ్ హ్యాండిల్ కూడా ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు. అండ్ పరగోలా కూడా ఇచ్చేసారు చూడండి, టాప్లో పరగోలా కూడా వచ్చింది. అండ్ బయట మనం మొత్తం చూసుకున్నట్లయితే 12 పిల్లర్లు ఇచ్చారు. కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు. అండ్ హైట్లో ఉంది చూడండి, వాటర్ ఫ్లో అనేది కొంచెం ఎక్కువగా ఉండడానికి, ఫాస్ట్గా రావడం కోసం.
ఫ్రంట్ రోడ్ ఇదిగోండి, 30 ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.